హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టగొడుగులు బెండకాయ కూర చేస్తున్నాను. అది నా స్టైల్లో ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. పుట్టగొడుగులు వచ్చేసి బాగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్క పుట్టగొడుగు వచ్చేసి 4 భాగాలుగా, బెండకాయలు కూడా కట్ చేసుకొని నూనె కన్నా ఆ జోము అనేది పోయే వరకు వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుంటే జోమ్ జోమ్గా అనేది ఉండకుండా బాగుంటుంది టేస్ట్గా. దబరా పొయ్యి మీద పెట్టేసి స్టవ్ వెలిగించి నూనె వేసిండా. ఈలోగా టమోటాలు నూనె వేడెక్కేదిగా టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అన్నీ కోసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కింది, తిరగబాత గింజలు, సోపు అవి వేసినాను. ఇప్పుడు ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఆయిల్ వేసుకొని బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను తిరగబాతన్నం చేసినాను ఈరోజు, అది బగారా రైసు దాంట్లోకి బాగుంటుందిలే అని చెప్పేసి ఇట్లా చేసినాను. ఈ తర్వాత ఏగిపోయింది. ఇప్పుడు టమోటాలు అనేది వేసుకున్నాను. టమోటాలు వేసి ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే తొందరగా మగ్గాలి కాబట్టి ఉప్పు అనేది వేస్తే తొందరగా మగ్గుతాయి. అలాగే పసుపు కూడా మామూలుగా పసుపు వాసన అనేది పోయి ఉండాలని చెప్పేసి పసుపు కూడా వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఏగుతూ ఉండేట బాగా మగ్గేసినాక తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేగిపోయినాయి కాబట్టి టమోటాలు అవి మగ్గినాయి కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ వాసన అనేది పోయి మంచి వాసన రావడానికి అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ మనం కట్ చేసి పెట్టుకొని ఉన్నాము. అవి వచ్చేసి అవి కూడా తిరగబాతులో ఆయిల్లో కొంచెం వేగితే బాగుంటాయని చెప్పేసి వేయించుకుంటున్నాను, అదే కలుపుకుంటున్నాను. మసాలాలు అవి కొంచెం ఆ వాసన జిగురు అనేది పోయి బాగుంటుందని కలుపుకున్నాక ఇప్పుడు మనం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా తయారు చేసి పెట్టుకున్న చెక్క లవంగాలు అవన్నీ వేసి మసాలా దినుసులు వేసి పొడి కొట్టుకోండి. అది కొంచెం మిరప్పొడి అవి వేసేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసినాం కాబట్టి ఇప్పుడు మిరప్పొడి, గరం మసాలా, ధనియాల పొడి ఇవి వేసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు ముక్కలు కలుపుకోవాలి. బాగా కలుపు మసాలాలన్నీ పట్టేట్టుగా మష్రూమ్, పుట్టగొడుగులు, బెండకాయ ఇవన్నీ బాగా కిందికి పైకి అన్ని మసాలాలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టేసి తర్వాత మనకు దానికి కావాల్సిన నీళ్ళు ఉడకాలి కాబట్టి మష్రూమ్ బెండకాయ అనేది కొంచెము దానికి కావాల్సిన నీళ్ళని పోసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం ఉడకనిచ్చేసి ఈలోగా మనం రెడీ చేసుకున్నాము తిరగబాతన్నము. పక్కన దబరా పొయ్యి మీద పెట్టేసి తిరగబాతన్నం అనేది చేస్తున్నాను. అన్నం కూడా అయిపోవచ్చింది.
లాస్ట్లో అనేది వీడియో మీకు చూపిస్తున్నాను. దాంట్లోకి బగారా రైస్లోకి వచ్చేసి ఇది పుట్టగొడుగులు కూర, పుట్టగొడుగులు బెండకాయ కూర చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అయిపోవచ్చింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. టేస్ట్ చూస్తుంటే చాలా బాగుంది. ఈ కొత్తిమీర వేసేసి కలుపుకొనేసి బగారా రైస్ కూడా అయిపోవచ్చింది. లాస్ట్ మూమెంట్లో పైన కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసి మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. అయిపోయింది. అన్నం అయ్యి మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అన్నం అయిపోయింది, కూర అయిపోయింది, రెండు అయిపోయినాయి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. నేను పెట్టే వీడియోలు అనేది రీచ్ అవుతాయి, ఇంకొకరికి ఇంకొకరికి అనేది నాకు కొంచెం సపోర్ట్ జరుగుతుంది, సపోర్ట్ వస్తుంది. Okay friends, okay bye.